బీహార్లో కాంగ్రెస్ పరిస్థితి చాలా దారుణంగా ఉందని ఇప్పుడు అన్ని ఎగ్జిట్ పోల్స్ అయితే చెప్పేశాయి. ఇక్కడ 60 స్థానాల్లో పోటీ చేసినటువంటి కాంగ్రెస్, అంటే 61 స్థానాల్లో పోటీ చేసింది ఆర్జేడీ కాంగ్రెస్ సంయుక్తంగా. మరి 10 స్థానాల్లో అందరూ కలిసి ఎవరికి వారే సపరేట్గా ఫ్రెండ్లీ పోటీ అంటూ ఎటువంటి ఇది లేకుండా, అంటే ఒకరికొకరికి సమన్వయం లేకుండా పోటీ చేశారు. ఆర్జేడీ సపరేట్గా, కాంగ్రెస్ సపరేట్గా. అయితే ఈ సపరేట్గా పోటీ చేసినటువంటి 10 స్థానాల్లో బీజేపీకే 8 కంటే ఎక్కువ వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నట్లుగా ఎగ్జిట్ పోల్స్ చెబుతున్నాయి. లేదా 10కి 10 కూడా బీజేపీ అకౌంట్లో పడిపోతాయి, అంటే ఎన్డీఏ అకౌంట్లో. ఎందుకంటే వాళ్ళకి సమన్వయం మొదటి నుంచి ఉంది. 101 స్థానం బీజేపీ, 101 స్థానం జేడీయూ, మిగతా స్థానాలు వాళ్ళతో కలిసి పోటీ చేసినటువంటి 3 పార్టీలకి ఇచ్చేశారు. అయితే మిగతా 61 ఏదైతే సంయుక్తంగా పోటీ చేశారో, సమన్వయంతో పోటీ చేశారో అందులో 15 కంటే తక్కువ వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా ఎగ్జిట్ పోల్స్ అయితే చెబుతున్నాయి. ముఖ్యంగా ఇందులో 13 స్థానాలకే కాంగ్రెస్ పరిమితం అయిపోయినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఆర్జేడీకి చాలా పెద్ద గట్టి దెబ్బ ఏది అంటే కాంగ్రెసే, ఇంకేమీ కాదని ఎగ్జిట్ పోల్స్ అయితే తేల్చి చెప్పేశాయి. ఇందులో ఎటువంటి సందేహము లేదు. కాంగ్రెస్ వల్లే ఆర్జేడీ మళ్ళీ అధికారానికి దూరం అయిపోతుంది అని చెప్తున్నారు ఇక్కడ. ఎందుకంటే ఆర్జేడీకి ఒక 70 స్థానాలు వచ్చి కాంగ్రెస్కి ఒక 30 స్థానాలు వస్తే 100, మిగతా వాళ్ళు మరో 10, 15 లేకపోతే ఎన్నో వస్తే ఒక అధికారానికి ఏదో ఒక విధంగా దగ్గర అయ్యే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇక్కడ కాంగ్రెస్ ఎంత గట్టి దెబ్బ వేసిందంటే కేవలం 13 స్థానాలు లేదా 15 స్థానాలంటే ఇది ఆర్జేడీకి చాలా గట్టి దెబ్బ. అంటే ఆర్జేడీ మళ్ళీ అధికారానికి దూరం అయిపోవాలి. ఇటు కాంగ్రెస్ చూడండి, ఎప్పుడైతే సీఎం క్యాండిడేట్ని అనౌన్స్ చేయలేదో అప్పుడే ఆర్జేడీ గెలవాలని కాంగ్రెస్కి లేదు. అంటే ఇప్పుడు ఇక్కడ ఓడిపోయినా సరే పెద్దగా నష్టమేం లేదు కాంగ్రెస్కి. అంటే ఆ విధంగా బిహేవ్ చేసింది. రేపు దేశంలో జరిగే ఎన్నికల కోసం రాహుల్ గాంధీ ఎక్కడా కూడా తాపత్రయపడలేదు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఓడిపోతే ఈవీఎం ట్యాంపరింగో లేకపోతే ఓట్ చోరీ చేశారు, ఖచ్చితంగా మేము మొదటి నుండి అదే చెప్పాం. 68 లక్షల ఓట్లు తొలగించేశారు, అందులో మాకే 40 లక్షలు 50 లక్షల ఓట్లు రావాలి, ఆ ఓట్లన్నీ తొలగించేశారు. ఇవి కాకుండా ఈవీఎంలు మేనేజ్ చేశారు. సో గెలుపు ఆటోమేటిక్గా బీజేపీదే అవుతుందని రేపు చెప్తాడు మీటింగ్ పెట్టి, ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఆర్జేడీ చూడండి, ఈసీని తిడుతుంది కానీ అంతర్గతంగా మాత్రం కాంగ్రెస్ని కుమ్మేస్తుంది. కాంగ్రెస్ని జీవితంలో ఇంకా కూటమితో పనిచేయదు, అంటే కాంగ్రెస్తో కలిసి పనిచేసే ప్రసక్తే ఉండదు. ఎందుకంటే అంత కోపం ఉంటుంది ఆర్జేడీకి. ఇప్పుడు తేజస్వి యాదవ్కి మళ్ళీ సీఎం అయ్యే అవకాశాలు దూరం అయిపోతున్నాయి. ఎలాగైనా సరే సీఎం అవ్వాలని చూస్తున్నటువంటి తేజస్వి యాదవ్కి ఇది చాలా నిరాశ కలిగించే అవకాశం ఉంది.